మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలు. నిన్న శుక్రవారము మేము భోజనం స్పాన్సర్ జరిగి చేయడం జరిగింది. రైస్ అయితే బోనం గురువిరెడ్డి వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది, సంఘానికి ఇవ్వడం జరిగింది. అయితే మేము పేదలకి ఆహారం పెట్టడం ఎలా అని ఆలోచన చేస్తుండగా, అయితే దేవుడు మహాకృపను బట్టి సంఘంలో కొంతమంది గుప్పిలు విప్పడం వల్ల మేము ఇంచుమించు ఎనభై నుంచి తొంభై మందికి భోజనాలు స్పాన్సర్ చేయడం జరిగింది. నిన్న వచ్చేసి మజ్జిగ, ఉల్లగడ్డ ప్లస్ బఠానీల కూర, బగారా రైసు ఇవన్నీ చేయడం జరిగింది. చేసిన ప్రతి కుటుంబాన్ని కూడా యవనస్తులను యవనస్తురాలను దేవుడు దీవించాలని కోరుకుంటున్నాము.
వీడియోనే తీసేది.
అలాగే ఎవరైనా సరే ఇంకా మాకు స్పాన్సర్ చేయాలా చెందాలా అనుకుంటే యథార్థముగా కానీ ఏదైనా సరే మీరైనా సామాన్లు ఇప్పించవచ్చు. మేము వండి పెట్టేదానికి సిద్ధంగా ఉంటాము. పేదలకి ముఖ్యంగా బీదలను కనికరించేవాడు ధన్యుడని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా మాతో పాటు వచ్చి కలిసి పరిచర్య చేయాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు అని దేవుని పేట మనవి చేసుకుంటున్నాం.
నేను డిలీట్ చేయక.
స్పాన్సర్ చేసిన వాళ్ళ కుటుంబము మేము మైదుకూరులో భోజనం స్పాన్సర్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడంటే మసీదుల దగ్గర, గుడి దగ్గర, ఇవన్నీ కూడా సాధువులకి, బిచ్చగాళ్ళకి, పరదేశులకి, అంటే వేరే ఊరి నుంచి వచ్చి పనులు చేసుకునే వారికి భోజనం పంచడం జరిగింది. అందును బట్టి వాళ్ళకు వచ్చేసి ఇస్తరాకు, water packet, rice packet, curries పై ప్యాకెట్, మజ్జిగ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
My help foundation తరపున కూడా మేము అనాథ శవాలను మోయడము చేయడము అది కూడా హిందూ సాంప్రదాయ ప్రకారమే చేస్తాము. చాలామంది డౌట్గా అడుగుతూ ఉంటారు, మీరు క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ ప్రకారం చేస్తారా అంటే, లేదండి, హిందూ సాంప్రదాయ ప్రకారమే. ఎవరు లేని వాళ్ళు కాబట్టి ఎవరు ఎలా బూడ్చేసినా కూడా మాకు సంబంధం లేదు. కాబట్టి అనాథలను బూడ్చేదానికి చేసేదానికి my help foundation More Lakshmanarao sir ఎంతగానో ఫైనాన్స్గా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అలాగే మా పిల్లలు యూత్ అందరు, మగపిల్లలందరూ కూడా వాళ్ళను మోయడానికి మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళు ఉంటారు. అలాగే వస్త్రాలు లేని వాళ్ళకి కూడా మేము వస్త్రాలు పంచుతూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు, ఫేస్బుక్లో కూడా చూడొచ్చు. ఇదిగో పరదేశులకు ఇక్కడ వచ్చినారు కదా, అలాంటి వారికి ఆహారం సిద్ధపడి కృప అగ్ని షారోన్ మినిస్ట్రీస్ అండ్ ట్రస్ట్ కూడా ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉంటుంది. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్లు ఇస్తాము, మీరు మాతో మాట్లాడాలని దేవుని పేట మనం చేసుకుంటున్నాము. ఎందుకు అంటే యథార్థమైన పరిచర్య ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా మనము ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైనా కూడా ఉన్నా కూడా తెలియపరచండి. మీ గురించి మేము ప్రార్థన చేస్తాము ఖచ్చితంగా. ఇది సంఘంలో చేసిన భోజనము. సం ప్రతి ఆదివారం కూడా మేము సంఘంలో కూడా భోజనాలు పెడతాము. ఎంతమంది అయినా రాని, ఒక వారం సంగటి, ఒక వారం ఆహారం భోజనము అంటే అన్నం పెడతాము. దానికి కూడా మేము మంచి రైసే వాడతాము. ఏవంటే అవి తీసుకొని వచ్చి చేసేది కాదు. కానీ అయితే ఇవన్నీ కూడా మా చేతిలో ఏమీ లేనప్పటికీ కూడా, ఎవరు సహకరించే వాళ్ళు లేనప్పటికీ కూడా కృప అగ్ని షారోన్ మినిస్ట్రీ మేము ఎంతగానో ముందుకు సాగిపోతూ ఉంది. మమ్మల్ని బల.